సపోజ్ మీకు ప్రాబ్లం వచ్చింది, అది పోలీస్ చూసుకోవాలా, అది సోల్జర్స్ చూసుకోవాలా, మోదీ చూసుకోవాలంటే ఓ అంటే వాళ్ళకి పని పట్టలేదు. మరి నువ్వు చేత కూర్చుంటే వాళ్ళు వచ్చి కాపాడతారా? సరే వాళ్ళు వచ్చి కాపాడతారు. జనాలు ఎంత ఉన్నారు? కొన్ని కోట్ల మంది ఉన్నారు. పోలీసులు ఎంతమంది? కొన్ని వందల మంది. మినిస్టర్లు కొంతమంది, సోల్జర్స్ కొంతమంది, మోదీ ఒకటి. అంటే ఇన్ని కోట్ల మందిని ఈ 100 మంది వచ్చి కాపాడేలా? సరే అబ్బా కాపాడతారని అనుకున్నాను. అట్లీస్ట్ వాళ్ళు నీ దగ్గరకు వచ్చే వరకైనా నిన్ను నువ్వు కాపాడుకోవాలి కదా. అదేనా నీకు చేత కావాలి కదా. అది చేత కావాలంటే ఇలాంటి ప్రాబ్లం వస్తుందని, ఇలాంటి ప్రాబ్లం ఉంటుందని నీకు తెలుసుకోవాలి కదా. కాబట్టి చూడాలి కదా, తెలుసుకోవాలి కదా. ఎంతసేపు కొన్ని ఎందుకు లేండి, అసలు నీళ్ళు చాలా గొప్ప. ఆవిడ ఏదో కష్టపడి ఏదో చేసుకోండి. నువ్వు అట్లే చూస్తానంటే నువ్వు అట్లనే చూస్తావు. నువ్వు చెవులు మూసుకుని నేను బాగున్నా, నాకు అంతా బాగానే ఉంది, ఏం కాదు అంటే జరిగేది ఆగదే, జరిగే జరుగుతుందిగా. కాబట్టి వచ్చి చూసి నేను బూతులు మాట్లాడాను, దయచేసి వచ్చి చూడండి. మీకు 200-300 లేకపోతే ఎవరినైనా అడుక్కోండి. ఎవరైనా ఎవరు ఇస్తారు 200-300? కొంచెం తల్లి మీద ప్రేమ, దేశం మీద ప్రేమ, సనాతన ధర్మం మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు. అలా 100 200 పడిగి దయచేసి వచ్చి చూడండి అమ్మా. చూస్తే మీకు రియాలిటీ ఏంటో అర్థమవుతుంది. కొన్ని బ్రెయిన్ లో లేయర్స్ ఉంటాయి కదా, ఓపెన్ అయిపోయి అనమాట. అయినా ఓపెన్ అవ్వలేదు అనుకో, ఎవడి కర్మ వాడి బాధ్యత. రీసెంట్ గా బెంగళూరు ఏం చేశారు, వాళ్ళ పండగ జరుగుతుందని చెప్పి హనుమాన్ చాలీసా ఎవరు తిట్టారని చెప్పి వాడు చెప్పుకోటారు. వాడు ఏమైనా తెలియదు, వాడు ఎక్స్పెక్టే చేయలేదు, ఎందుకంటే అది తెలియదు కదా పలానా ప్రాబ్లం వస్తుంది అని వాడికి తెలియదు కదా. కాబట్టి ఆడ సెల్ఫ్ డిఫెన్స్ ఎట్లుంటది? ఇప్పుడు నీ ఉద్యోగం చూసుకుంటున్నావు, పెళ్లి చూసుకుంటున్నావు, మా ఆడవాళ్ళు అందరినీ అందరికీ ఆడవాళ్ళు అందరూ వాళ్ళ పెళ్లిళ్ళు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చూసుకుంటున్నారు, కరెక్టే. మరి సెల్ఫ్ డిఫెన్స్ ఎవరు చేస్తాడు? ఆడపిల్ల ఇంట్లో వచ్చి కాపాడతారా? వాళ్ళ నాన్న వాళ్ళ అన్నయ్య వచ్చి ఆడపిల్లలు కాపాడతారా? కాపాడే వరకైనా నేను సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలి కదా అమ్మాయి. మగాడిని ఎవరు కాపాడతాడు? అన్నాడు కాపాడుకోలేడు. చాలా మంది అలాగే ఉన్నారు. ఎక్కడో కొంతమంది జిమ్ములు చేస్తున్నారు, ఏదో పని చేయరు, కనీసం సీము నెత్తురు. కొంతమందికి మనుషులుగా పుట్టిన తర్వాత సనాతన ధర్మంలో తల్లికి తండ్రికి పుట్టిన తర్వాత, తల్లికి తాగిన తర్వాత సీము నెత్తురు పౌరుషం అని ఒక ఉంటాయి. ఓకే, అదే మరి అహింస పరమో ధర్మం అన్నారు, కరెక్టే. అది దాని తర్వాత ఏముంది? ధర్మం ఏంటి? తదే వచ్చాను అంటే ఏంటి? ధర్మానికి హాని వచ్చినప్పుడు పట్టుకో. It's Krishna, it's Arjuna, not Krishna. చాలా మంది ఏమంటారంటే కృష్ణ వచ్చి కాపాడతాడు, పనిపట్లేదా కృష్ణకి, పనిపట్లేదా కృష్ణకి వచ్చి కాపాడడానికి? కృష్ణుడు రథసారథమ్మా, అన్ని నీకు పవర్స్ ఇస్తాడు. మనిషికి మా ఇన్ని కోట్ల మన I mean ఇన్ని కోట్ల క్రియేచర్స్ లో మనిషికి మాత్రమే దిమాగ్ ఉంది, మనిషికి మాత్రమే చక్ష జ్ఞానం ఉంది. వాటిని మనం కాపాడాలి, అంతేకాని మనం వచ్చి వాళ్ళు కాపాడరు. అర్థమైందా?
చిన్న లాజిక్ తెలుసుకోండి అమ్మా. చాలా మంది పోలీసు వాళ్ళు వచ్చే వరకైనా మనకి సెల్ఫ్ డిఫెన్స్ ఉండాలి. మనకి ఏం జరుగుతుందో అంటే ఇట్లా ఇలా పలానా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంది అని తెలిసినప్పుడే మన భగవద్గీతలో ఏముందో తెలియదు, వాళ్ళ పుస్తకాల్లో ఏముందో తెలియదు. వీడు ఏదో గుడికి వెళ్తాడు, కొబ్బరికాయ కొడతాడు, కొంతమంది కొబ్బరికాయ కూడా కొట్టరు అనుకోండి. అసలు మన హిస్టరీలో ఏముంది, మన ధర్మంలో ఏముంది, ఏంటి తెలియదు. బతికేయడమే. రేపు ప్రాబ్లం వస్తుంది, బియ్యం సంచిలో బియ్యం డబ్బాలో దాక్కుని కూడా లేపి చంపుతారు. అప్పుడు అవి బాబోయ్ చంపేశారంటే ఫస్ట్ అహింస చేయమని అనట్లే, కానీ నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు పట్టుకోవాలి. ఏం పట్టుకోవాలి? ఆయుధాలు. ఇప్పుడు కౌరవులు ఉన్నారు, కౌరవులు ఏమో ముస్లిం క్రిస్టియన్స్ కాదే, కౌరవులు హిందూసే. వాళ్ళు వాళ్ళ పాపాలు పండిపోయినాయి అని చెప్పి వాళ్ళంత భయంకరమైన పాపాలు చేస్తుంటే అప్పుడు అదే హిందువులు మన కృష్ణుడు వెనక నుండి స్ట్రెంత్ ఇచ్చి మన అర్జునుడు అనే ఆయనతో ఫైట్ చేయించారు. Arjuna fought the war field, not Krishna. కృష్ణుడు రాడు, స్ట్రెంత్ మాత్రమే ఇస్తాడు. హనుమాన్ చాలీసా ఇస్తే హనుమాన్ వచ్చి కాపాడు, హనుమాన్ మనకు స్ట్రెంత్ ఇస్తాడు. ఫస్ట్ మనం అడుగులేస్తేనే ఏ దేవుడైనా మనకు సపోర్ట్ చేస్తాడు. ఫస్ట్ ముందుకు మనం అడుగులేస్తేనే గుడి అయినా మన పోలీసులు అయినా సోల్జర్స్ అయినా వచ్చి మనకి సపోర్ట్ మనం కాపాడతారు. దయచేసి ఇలాంటి కొన్ని నిజాలు తెలుసుకోండి, హిస్టరీ తెలుసుకోండి. ఇప్పుడు ఇంక చంపే అవసరం లేదు. రియాలిటీ ఏంటో తెలుసుకోండి. రియాలిటీ ఎప్పుడైతే నువ్వు తెలుసుకోవో, రేపు నువ్వు కోట్ల ఆస్తి సంపాదించినా, చక్కగా మంచి ఫ్యామిలీ ఉన్నా, డబ్బులు ఉన్నా ఉపయోగం ఉండదు. దయచేసి ఇలాంటి స్టోరీస్, మూవీస్ వచ్చినప్పుడు చూడండి. తీసేవాడికన్నా చూసేవాడికి లాభం ఎక్కువ. జ్ఞానం అనేది చాలా పవర్ఫుల్. అలాంటి నాలెడ్జ్ ప్రతి ఒక్కరికి మనకు అవసరం. దయచేసి ఏమన్నా అన్యథా భావించినట్టే నేను కొంచెం మాటలు కొంచెం అటుగా అయింది, అప్పుడు కట్ చేసుకోండి. చెప్పిన మాటలు కొంచెం ఇంటెన్షన్ అర్థం చేసుకుంటారని భావిస్తూ జై భారత్, జై శ్రీరామ్, జై మోదీ.